పన్నెండవ రాశి, చివరి రాశి మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఉద్యోగ బలంది, గవర్నమెంట్ కొలువుది, విదేశాన యోగ బలంది, దేశ సంచారంది, అలాగే వారి జాతకంలో రాజకీయ రంగంది, అడవపడ్డ యోగంది. చూడు చిలకమ్మ. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వచ్చినండి రాముల వారు వచ్చిండ్రు. రాముల వారి నిజ అవతారం శ్రీరాముడు, సీతారాముడు, అలాగే లక్ష్మణదేవుడు, ఆంజనేయ స్వామి. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం బెజవాడ కనకదుర్గమ్మ. కానీ ముఖ్యంగా ఈ రాశి వారి జాతకం మీనరాశి వారి జాతకంలో చాలా వరకు ఇబ్బందికరమైన యోగం ఉందండి. ఆషాఢమాసం జూలై నెల, ఈ నెల చాలా వరకు ఆరోగ్య భంగాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. మనశ్శాంతి ఉండదు, తినే అన్నం వంటికి పట్టదు, వారు అమృతం తింటున్నా కూడా విషం తిన్నట్టే ఉంటుంది. అలాగే వీరి జాతకంలో మాత్రం ఈ రాశివారు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం నిగూఢమైన స్వభావం ఉంటుందండి. వీరి జాతకంలో ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. అంటే ఇప్పుడు ప్రజ ప్రజెంట్ ఈ నెల అయితే ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. కానీ మాత్రం సరైన నిద్ర ఉండదు, సరైన యోగ బలం ఉండదు, అలాగే హడావుడి ఎక్కువ ఉంటుంది. శనీశ్వరుడు కరెక్ట్ ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా మనుషులకు కానీ రాక్షసులకు కానీ దేవుళ్ళకు కానీ ఎవరికైనా ఒకటే రీతిలో నడుస్తాడండి. బంధువులు, స్నేహితులు, సన్నిహితులు అని చూడాలైన న్యాయ ప్రకారం నడుస్తాడు. శనీశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. పూజ చేయకపోయినా పర్వాలేదు, శనీశ్వరుని దూషించవద్దు. వీరి మీద కంటక శని నడుస్తుంది కాబట్టి ఆరోగ్యంలో ప్రాబ్లం, ధనంలో ప్రాబ్లం, లేదా భర్తకు కానీ, భర్త ఉంటే భా స్త్రీలు ఉంటే భర్తకు కానీ, పురుషులకు భార్యకు కానీ, తల్లికి కానీ, తండ్రికి కానీ, లేదా సంతానాన్ని కానీ గండాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రాణాలకు నష్టం రాదు, కానీ హాస్పిటల్ నష్టం కావటం, లేదా బండి ప్రమాదం జరగటం, ఆకస్మికంగా ధనం నష్టం రావటం, ఆకస్మికంగా గొడవలు రావటం, అలాగే నమ్మిన వారు మోసం చేయటం, ఎక్కడెక్కడ గొడవలు మెడకొచ్చి చుట్టుకోవటం, చికాకులు కూడా ఒంటి మీద రావటం, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయండి. ఈ సంఘటనలు తొలగించుకోవాలంటే ఖచ్చితంగా శనేశ్వరుని మాత్రం జపం చేపించడం, జపం చేసి పూజ చేయడం చాలా వరకు మంచిదండి. గోధుడి వేళల మాత్రం ప్రయాణం చేయటం మంచిదండి. గోధుడి వేళ అంటే ఉదయం గోవులు పోయే టైంకి, ఒకప్పుడు తెల్లారుజామున ఐదు ఆరింటికి పోయేది, ఇప్పుడు పదకొండు పన్నెండు అవుతుంది ఈ కాలంలో, కలియుగంలో. కానీ మాత్రం లేదా సాయంత్రం సూర్యాస్తమయం టైం కానీ, సూర్య అస్తమయం అయ్యే టైం కానీ, లేదా సూర్యుడు వచ్చే ముందర కానీ ప్రయాణం చేయటం మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వీరికి నరదిష్టి, గ్రహబలాలు మంచి లేవు. శని, రాహు, కేతు ఈ మూడు గ్రహాలు బాగాలేవు కాబట్టి చాలా వరకు విషమ పరీక్షలు ఉంటాయండి. రాశివారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. మీనరాశివారు ఇది విని చూసి ఆచరించే వారి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.